నా బిడ్డలందరూ నా మాట మీదే ఉంటారని చెప్పి మాట మీద నిలబడిన దేవుడు నా బిడ్డలందరూ మాట మీద ఉంటారు అని ఎదురు చూశాడు. మాట అంటే ప్రాణం ప్రియులారా, తనకి ప్రమాణం అంటే అంత గొప్పది. సరేనా? ఆయన ప్రమాణము చేయగా నష్టము కలిగినను ఏం చేయను అంటే ఆయన మాట తప్పడు. అదేవిధంగా నష్టము కలిగినను మీకు మాట తప్పకూడదు. అందుకే చెప్పాను మీకు ఏం నష్టం జరిగిందని. మీ భూమి ఏమైనా పోయిందనన్నా? మీ గాలి ఏమైనా పాడైందా? లేదు. కానీ తను బాధపడుతున్నాడు ప్రియులరా. ఏమండి? ఎందుకంటే మాట ఆయనకు ముఖ్యం. మాటకి ఎంత విలువ ఉందో మీకు తెలుసు. ఆయన మాట మహత్తు గల మాట. మాట మీదే ప్రపంచాన్ని నిర్మించాడు. మాట మీదే ఆయన ప్రమాణాన్ని నిలుపుకున్నాడు. మాట మీదే తన సంకల్పాన్ని కట్టుకున్నాడు. మాట మీదేనండి ఆయన యుగ యుగములు ఏలబో వారిని కలగజేసుకున్నాడు. మాట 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 bible ని పరిశీలిస్తే మాట మీద మక్కువ ఎంత కనబడుతుందో. ఈ ప్రసంగాన్ని తయారు చేసేటప్పుడు ఏంది మాట, ఏంది మాట అని ఆలోచిస్తే ప్రియులరా, ఈ మాటకున్న పరమార్థం అంతా బయటపడుతుంది ప్రియులరా. మాట మీద నిలబడేవారంటే అంత గౌరవం అండి దేవునికి. వారిని నా ఆస్తి అన్నాడు. వారిని గురించి మాట్లాడిన సందర్భాన్ని చూడండి, సోదరుడు చదివి వినిపించేలేడు ఆ సంగతిని. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం ఐదో వచనాన్ని చూడండి ప్రియులారా. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని, ఎంత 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 ఆశపడుతున్నా చూడండి, నా మాట విని అనలేదు, నా మాటను ఎట్ట వినాలట?
మీరు నా మాట శ్రద్ధగా
నా మాటను శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నా కట్టడలను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నా స్వకీయ సంపాద్యమగుదురు.
నా నిబంధన అనుసరించి మీరు నాకు స్వకీయ
ఆ ఇది ఆయన కోరిక. మురిసిపోతుంటాం మన పిల్లల్ని చూసి, నా ప్రాణం అండి అంటాం మన పిల్లల్ని, నా బంగారం, నా వజ్ర వైడూర్యం అంటాం లేదా నాన్న? ఎప్పుడు అంటున్నారా? వాడి నీకున్న మంచి పేరంతా గాలికి వదిలేసి, గాలి తిరిగి తిరిగి తిట్టేసి నిన్ను చండాబిలం చేసి వస్తే అయ్యో నా కొండ అయ్యి అంటారా? అనరు. మాట మీద నిలబడిన వారంటే అంత ఇష్టం దేవునికి. చూసారా ఎంత మాట రాయించాడు చూసి ప్రియులారా. నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల
సమస్త దేశ జనులలో
మీరు సమస్త దేశ జనుల్లో మీరు ఇజ్రాయేలీలుగా ఆర్ దేవుని కుమారులుగా పిలువబడిన మీరు సమస్త జనులలో నాకు స్వకీయ సంపాద్యం సంపాదన అండి మీరు, నా సంపాదన మీరు, నా ధనము మీరే.
నాకు స్వకీయ సంపాద్యమగుదురు.
పా మాట మీద నిలబడిన వారంటే అంత గౌరవం అండి దేవునికి. అవును ప్రియులారా, మాట మీద ఉన్నవాడు గనుక మాట మీద నిలబడిన వారంటే ఆయనకి అంత ప్రేమ. మనం కూడా ఆయన మాట మీద నిలబడిన వారికి గౌరవం ఇస్తుంటాం మనం. దేవుడు ఇదే గౌరవాన్ని పొందున్నాడు. కారణం ఆయన మాట మీద ఉన్నవాడు కాబట్టి. అదే కదా కీర్తనలు చదివింది మనం, ఆయన మాట మీద ఉన్నాడు, అదే కదా ఆయన మాట తప్పనివాడు. అదే మాట మీద బ్రతుకుతున్న వారంటే ఆయనకి ఇష్టం అండి. కీర్తనలు నూట ముప్పై ఐదవ కీర్తన నాలుగవ వచనం చూడండి. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, ఆయన ఈ మాట మీద ఉన్న వారిని చూసి ఏమంటున్నాడు చూడండి.
యెహోవా తన కొరకు
యెహోవా తన కొరకు యాకోబుని ఏర్పరచుకునేను. అవునా? యాకోబు కొరకు దేవుడా, దేవుడు కొరకు యాకోబా?
యాకోబు.
ఇప్పుడు మీరు యాకోబు అని దగ్గర మీ పేరు పెట్టి చదువుకోండి, మీ పేరు పెట్టి చదువుకో. అందరు bible చదవండి ఆయన, మన చదవండి అన్నమాట.
యెహోవా నా కొరకు
యెహోవా తన కొరకు తన కొరకు
పురుషులను ఏర్పరచుకున్నాను.
నీ పేరు చదువు, మీ పేరు చదువుకోండి, ఎంత బాగుంటుందో చూడండి ఆయన పేరు చదువుకోండి మీ ఇద్దరి దగ్గర.
తన కొరకు తన కొరకు తన కొరకు రవీంద్రను ఏర్పరచుకున్నాను.
యెహోవా తన కొరకు రవీంద్రుని ఏర్పరచుకున్నాను. అది ఎంత బాగుందండి. ఏర్పరచుకున్నాడా? మిమ్మల్ని అందరినీ ఏర్పరచుకున్నాను ఆయన. ఒక యాకోబుని అనుకున్నారు, మిమ్మల్ని ఏర్పరచుకున్నారు. తన కొరకు మిమ్మల్ని ఏర్పరచుకునేను, తనకు స్వకీయ ధనముగా, అండర్లైన్, తనకు స్వకీయ ధనముగా ఇజ్రాయేలీలను ఏర్పరచుకునేను.
తనకు స్వకీయ ధనముగా
నా ధనం, నా ఆస్తి, నా సంపాదన మాట మీద నిలబడిన వారైన నువ్వే. ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారు వాళ్ళని నా ధనం అనలేదు దేవుడు. ముత్యాల పాలు ఎంతమంది లేదు నైనా, ఛ ఎందుకు నాకు అన్నాడు. నెల్లూరులో ఎంతమంది లేదు చెప్పండి, నాకెందుకు వాళ్ళు, నా ధనం ఉంది ఇక్కడ అన్నాడు. అది మీరునైనా. ఎందుకు మీరు తెలుసా? మాట మీద ఉంటే ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పని నువ్వే ఆయన ధనం. ఆయనకెందుకు నీ చందా? ఆయనకెందుకు చెప్పనైనా నీ మొదటి పిడికిడి బియ్యం? బా పిడికిడి బియ్యం ఇచ్చేసి ఎగిరెగిరి దూకుతుంటాం మనం. పిడికిడి బియ్యం ఇచ్చేసేది, దశం భాగాన్ని కవర్లో ఇచ్చేసేది. తర్వాతనైనా ఓ ఫ్యాన్ ఇస్తే ఫ్యాన్ మీద వారు పేరు పేరు రాసేస్తారు. ఇక్కడ ఏదైనా ఇచ్చారనుకో, అదిగోది మేము ఇచ్చింది మేము ఇచ్చింది అని చెప్పుకోవడానికి.
ఒక్కసారి నిదానంగా చూడండి, పిడికిడి బియ్యం ఇచ్చేవి ఎవరిదా బియ్యమా? ఆయన ఏమనుకుంటున్నాడే, నా బియ్యం ఇచ్చేసి వీడి బియ్యం ఇచ్చినట్టు ఫీల్ అవుతున్నాడు ఇంద్రా. చాలా ఫీల్ అయిపోయి వడ్డిస్తూ ఉంటాము. వడ్డించేటప్పుడు చూడు, దాని పెద్దోళ్ళు అన్నారు, ఎవరు నెయ్యి? ఓ ఎత్తెత్తి పోస్తుందట నెయ్యి. ఎవరు నెయ్యి? అది అత్తోళ్ళ నెయ్యి. ఆ అత్త సొమ్ము అల్లుడు దానం పోస్తున్నాడట అల్లుడు, పోసి పోసి. ఎవరిది నెయ్యి? అత్తోళ్ళ నెయ్యి ఎదురా పోసేదే నువ్వుదా? కరెక్ట్గా స్పూన్ చిన్నది అయిపోద్ది ఈడు ఒంటే కాదా? స్పూనే లేదట్నైనా ఇంత దూరం కదా. నీదంటే ఒకటే, దేవునిది. దేవునిది పిడికిడిస్తావా? ఆయన పది మూటలు ఇస్తే నువ్వు పిడికిడి బియ్యం వేస్తావా ఆయనకే? బాధ అండి, ఇదేనండి నచ్చింది. దేవుని కొరకు హృదయపూర్వకంగా ఎవరు పని చేయట్లేదు నాన్న. మాట ఇచ్చారా తప్పిపోతున్నారు చూసారా, క్షణాల మీద మాట తప్పిపోతున్నాం మనం. అందుకే నా గృహములో, నా అతిథి ఇంట్లో మీరందరూ అతిథులే. మాట తప్పొచ్చా? మాట తప్పుట నేరం. మాట మీదన్న దేవుడు చెప్తున్నాడు, మీరు మాట తప్పుట నేరం, మీరు నా ఆస్తి. యాకోబు, నువ్వు నా కొరకు సృజించబడ్డావయ్యా. నీ పేరు చెప్పి చెప్తున్నాడు దేవుడు, నా కొరకు సృజించబడిన వారు మీరే నా ధనం అనేనా? మీరెవరంటున్నాడు? నా ధనం, నా స్వకీయ ధనం అట.
నా స్వకీయ
ఒట్టి ధనం కూడా లేదు, నా సొంత ధనం. అప్పుడప్పుడు మనం కూడా మాట్లాడుతుంటాము, దారపోయింది పర్సు, దారపోతా అంటే అప్పుడు దిగులు దిగులుగా తిరుగుతుంటాడు, ఛార్జికి కూడా లేదు కదా, ఎట్లా మరలా దొరికిపోద్ది మనకి. అప్పుడు అంటాం, నా కష్టం ఏదే ఏడపోద్ది, అవునా, నా కష్టం ఏడపోతుంది అంటాం. అలా అందరూ తప్పిపోయారు నాయన, కానీ మిమ్మల్ని వెతికి పట్టుకున్న తర్వాత అంటున్నాడు, నా సొంతం. ఏమన్నా నాయనా? నా స్వకీయ ధనం, నా సొంతకం, నా కష్టం మీరు అంటున్నాడు. మిమ్మల్ని గొప్పగా చెప్పుకోగలిగినంత మాట మీద ఉన్నారు నాయన మీరా? మనము ఉండాలనేది దేవుని ఆశ. మాట అంటే అంత అంత గౌరవం అతనికి. నేనెందుకు ఇంత ఒక్కని చెప్తున్నానంటే, మాట మీద ఉండడం అంటే దేవునికి అంత ఇష్టము. సంపాదనతో పోలుస్తున్నాడు మాట మీద ఉన్నవారిని, బంగారంతో పోల్చుకుంటున్నాడు మాట మీద ఉన్నవారిని. అంటే సులువుగా మాటే కదా పోతే పో అని అంటున్నాం మనం. చిన్నదే కదబ్బా, పెద్ద నేరం చేశాను నేనా? ఏందబ్బా ఇదే ఆరాధనకు రావడం తప్పబ్బా, ఏందబ్బా ఇదే నన్ను గురించి చెప్తున్నాడా?
బయట పోయి చెప్పుకుంటున్నారు మనోళ్ళు, నన్ను గురించి ఈరోజు పాఠం అంతా నన్ను గురించి చెప్పాడు. నిన్ను గురించి చెప్పడానికి నేను అరవై ఆరు పుస్తకాలు రాసుకొచ్చుకున్నాను నన్న. దేవుడు రాసి ఇట్టాటి బ్రతుకు నువ్వు బ్రతికితే బ్రతకు వద్దని చెప్పడానికి దేవుడు రాసిన మాటలు నన్న. ఇది నీకోసమే నేను అంగీకరించినప్పుడు నువ్వు మారు, నువ్వు మారడానికి చెప్పిన పదాలు ఇవి. ఆయన ఆస్తివే అని అన్నప్పుడు నీకెక్కడదైనా హక్కులు? నీ ఇష్టానుసారంగా రావడానికి, నీ ఇష్టానుసారంగా పోవడానికి. ఒక పని మనిషిని కొనుక్కున్న తర్వాత పని మనిషి ఇష్టానుసారంగా వచ్చిందని అంటే పని చేయించుకుంటాను మీ ఇంట్లో. మరి ఆయన ధనమే నువ్వు. ఆయనలో కలకాలం ఉండిపోయే నీవు తప్పు చేస్తే ఊరుకుంటాడా? వద్దు. ఆయన ఎంత ఫీల్ అవుతున్నాడో ఆ ఫీల్ను గుర్తు తెచ్చుకోండి. తీతుకు రాసిన పత్రిక కొత్త నిబంధనలు వచ్చిన తర్వాత తీతుకు రాస్తూ పౌలు గారి చేత పరిశుద్ధాత్మను పలికిస్తున్న ఈ మాట చూడండి, రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని చూడండి ప్రియులరా. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను, సత్క్రియల యందు ఆసక్తి కలిగిన వారిని, ఈ క్రీస్తు నందు బ్రతుకుతున్న వారందరిలో సత్క్రియలలో ఎవరైతే ఉన్నారో, బాప్తీసం పొందిన వారందరినీ కాదు సుమా, బాప్తీసం పొందిన వారు చాలామంది ఉంటారు నాయన.
సమస్తమైన దుర్నీతి మనల్ని విమోచించి సత్క్రియల ఆసక్తి తన కోసం
బాప్తీసం పరలోక మార్గమా? బాప్తీసం పొందేస్తే పరలోకం వెళ్ళిపోతారా? కాదు కాదట. బాప్తీసం పొంది సత్క్రియల యందు ఆసక్తి కలిగిన వారందరినీ ఏమంటున్నాడు ఆయన?
తన కోసరం పవిత్రపరచుకొని
తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు తన్ను తానే తన కొరకు యేసుక్రీస్తు వారు ఏమయ్యారైనా బలి బలిగా అర్పించుకున్నాడు.
చేసుకొనుటకు తన్ను తానే మన మన కొరకు మన కొరకు అర్పించు.
సండే ఆయన సొత్తు అంటున్నాను. మీరు మీరు బాప్తీసం పొందిందే ఎందుకు తెలుసా ప్రియులరా? ఆయన సొత్తుగా మారిపోవడానికి. ఆయన సొత్తుకి ఆయనకే అధికారం లేదు. ఆరాధనకి రండి రండి అని పిలవాలి ఆయన సొత్తు అయితే. ఈ పెన్న నా సొత్తు నాన్న, ఎప్పుడు కావాలో పెరిగి పెరిగి రాస్తాను అంతేరా, ఇది నా సొత్తు, దానికి స్వతంత్రం లేదు. ఏ ఈడే కూర్చో అంటున్నా, ఆడే కూర్చుంటుంది, అది నొప్పి వచ్చినా. అర్థమైందా? అది సొత్తు అంటే. ఇప్పుడు మీరు ఆ సొత్తు అని అన్నప్పుడు ఏదైనా దేవునికి ఆలోచించండి. దేవుని మాట ప్రకారం బ్రతికేవారు ఎవరైనా ఉన్నారా? వారి నా సొత్తు, పై వాక్యంలో నా ధనం, వారే నా సంపాద్యం. ఇన్ని పదాలు చెప్తున్నాడు. మాట మీద నువ్వు ఉంటే, నువ్వు బాప్తీసంలో మాట ఇచ్చావే, ఆ మాట మీదే ప్రతిదినము నువ్వు కాపాడబడుకుంటూ ఉంటే నిన్నంత ఆరాధించుకుంటున్నాడు దేవుడు. ప్రియులారా, దేవుణ్ణి ఆరాధించాల్సింది పోయి మిమ్మల్ని ఆరాధిస్తున్నాడు ఏంటైనా?
సత్క్రియందు ఆసక్తి కలిగిన వారందరూ క్రొత్త నిబంధనలు ఎవరైతే సత్క్రియ చేయాలనుకుంటున్నారో వారందరూ నా సొత్తు, నా ఆస్తి. అదే మాట మీద బాప్తీసం పొందింది సత్క్రియలు చేయడానికి. నా ఆస్తి పరులు మీరు అంటున్నాడు ప్రియులారా. చూడండి ఆ మాటను, ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం చూడండి ప్రియులారా. ద్వితీయ ఉపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం. మిమ్మల్ని ఏమంటున్నాడు చూడండి, ఇంత గొప్పగా మీరు పనిచేస్తే ఆయన ఆస్తిగాను ఆయన బంగారముగాను మీరు మారిపోతే మిమ్మల్ని ఆయన ఏమంటున్నాడో, మీకు కావాల్సింది ఏం కావాలి చూడండి. ఆయన నీవు
నీవు నీ దేవుడైన యెహోవా మాట
నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఆ
శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని యెడల
ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని ఎడల, నైనా నడుచుకునేసి ఉంటే
నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే
నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాడట.
నిన్ను హెచ్చించును.
నైనా నిన్ను ఊరికి ఉంచి పెట్టడు, నిన్ను హెచ్చిస్తాడట. ఎప్పుడు హెచ్చిస్తాడట నైనా? నా ఆజ్ఞని వినాలా. మొదటి మాట నా మాటను శ్రద్ధగా వినిన.
శ్రద్ధగా
మాట మీద ఉన్న దేవుడు చెప్తున్నాడు, నా మాటను శ్రద్ధగా వినిన ఎడల అన్నాడు. శ్రద్ధగా వినాలంటునైనా వినడానికే రామే, వినడానికే కళ్ళు ఎవరు చెవులు ఇవ్వము మనం. వినండి ప్రియులారా, వినడానికేనైనా గంటనే నాకు ఇచ్చిన టైము, గంట కూడా వినలేరంటే అయినా అప్పటికే వాచ్లు చూసుకుంటారు, అప్పటికే తలలు తిరుక్కుంటారు. మీకు అవసరం వచ్చినప్పుడు దేవుడు తిరుక్కుంటే అది బాధ చెప్పు. నేను నవ్వేదని అన్నాడు. ఎప్పుడా? నీకు అపాయం వచ్చినప్పుడు ఓయమ్మా ఓయమ్మా అని అంటుంటే అని నవ్వుతాడట. అప్పుడు చేస్తాం చూడు ప్రార్థన నాయనా. అవునా? ఇరవై నాలుగు గంటలు గుండెల మీద bible. ఎప్పుడా? హాస్పిటల్లో కూర్చొని నేను అందరి దగ్గర బైబిల్లే, గుండె మీద ఉంటుందంతే. అప్పుడనైతే తెరిచి మత్తయి మార్క్ అంటారా? అనరు. ఇది మాతల్లా పనిచేయాలా, స్కానింగ్ అనుకున్నారేమో. అదిగో ఇది చూడండి ఒక్కసారి. నా మాట వినకపోతే, నాకు భయపడి బ్రతకపోతే, నా సొత్తు అనుకుని ధైర్యంగా బ్రతుకుతుంటే వాని గురించి మాట్లాడుతున్నాడు సామెతల గ్రంథంలో మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువు. నేను ఏమంటున్నాడు?
నేను పిలువగా
నేను పిలవగా, అది నేను పిలుస్తున్నాను చూసారా, రండి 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 రండి, ఆరాధనకు రండి, నా పనులు చేయండి, సత్క్రియను శ్రద్ధగా చేయండి అని పిలుస్తున్నాను.
మీరు వినకపోతిరి.
ఏది ఏది అది ఏదైనా నల్ల మొదటి ఆదివారం వస్తాను, నువ్వు ఏమైనా చేసుకో. కానీ ఆ సండే మాత్రం మాకు కూడా స్థలం దొరకదు.
సరే అట్టయినా ఉంటే పెడుదుమే, పెట్టేనే చెప్దామనే బాధ మాకేం ఉంది, కానీ లేదే. ప్రతి ఆదివారం పెట్టాలనే ఉంది, లేదు. ఏనైనా ఘోరం అమ్మ. మీ పిల్లలు శిక్షణలు పొందుతున్నారు, బోధకులుగా తయారవుతూ మొదటి ప్రసంగాలు చెప్తున్నారు. ఈ అన్న ఎలా చెప్తాడు, ఈ తమ్ముడు ఎలా చెప్తాడు, వాళ్ళకి ఏదైనా సహాయపడగలనా విని అని ఏమైనా రావచ్చు కదా నన్న రారు. ఇదే ఘోరం అంటే. మిమ్మల్ని చూసి ఒకరోజు దేవుడు అంటాడట, ఏమనటనైనా,
నా చెయ్యి చాపగా
నేను పిలవగా మీరు వినకపోతే.
మీరు వినకపోతిరి.
బేస్తవారం రా అని పిలిచా రాలేదు, ఆదివారం రా అని పిలిచా రాలేదు. ఏమంటారు తెలుసు నాయన, ఇప్పుడే ఇప్పుడే వస్తానండి. ఉదయం పోతున్నారు ఇద్దరు భార్య భర్తలు, నేను చూసి నేను చూడకూడదు అని పోతున్నారు వాళ్ళు, కానీ నన్ను చూసేశారు. తప్పదుగా ఎదురుగానే వచ్చే, నేను అంతసేపు లోపల ఉన్నవాడిని అప్పటికే బయటకు రావాలనా, బయట వచ్చాను, బైక్ ఎదురు వచ్చేసింది. అబ్బా ప్రాణమే పోయింది వాళ్ళకి. చెప్పలేక వందనాలు చెప్పారు. వందనాలనైనా ఇప్పుడే ఇప్పుడు అన్నారు, మీరు రారులే, మీరు రారు, నేను పిలవగా వినరు నైనా, నాకు తెలుసు కదా.
మీరు వినకపోతిరి. నా చెయ్యి
వినే బిడ్డలైతే మీరునైనా పదిన్నర గంటలకు వినిన బిడ్డలు ఉన్నారేడా, ఆ బిడ్డల పట్ల దేవుడు సంతోషిస్తున్నాడు. పది ఐదు పది ముప్పై ఐదుకి కాదు ముప్పై రెండు నిమిషాలకు వచ్చేస్తారు, ముప్పై రెండు నిమిషాలు కూడా వచ్చారే, వారి పట్ల కూడా దేవుడు సంతోషపడ్డానన్న. It is true, ఇది నిజం, చెప్పలేనంత నిజం ఇది. మీ కర్మ ఇదిగో వినండి ఆ మాటను.
నా చెయ్యి చాపగా ఎవరూ లక్ష్య పెట్టనిది.
నా చెయ్యి చాపగా ఎవరు లక్ష్య పెట్టలేదు.
నేను చెప్పిన బోధ
అయితేనా నేను చెప్పిన బోధ ఈరోజు గంట సేపు నేను చెప్పిన బోధ మీరు ఏమీ వినక కదా ఎట్ట దోసేశారట.
ఏమియో మీరు వినక త్రోసివేసితిరి.
కొంతమంది నిద్రలో దోసేశారు, దోషులు నేనైనా అలక్ష్యంగా వచ్చి కూర్చున్నారు. ఆ చెప్పయ్య గంట మూసుకొని కూర్చుంటాం తల అనుకున్నారు. మిమ్మల్ని గురించే మాట్లాడుతున్నాడు దేవుడు. నా ప్రసంగాన్ని వినకపోయారు అన్నట్టున్నాడు దేవుడు.
నేను గద్దింపగా
నేను గద్దింపగా లోబడకపోతే, గద్దించామనుకో, ఆదివారం రారు పోరా పో, మీరేమో మనం మనమేమనుకుంటున్నాయినా పో, ఇది దేవుడు అంటున్న మాట.
లోబడకపోతిరి.
అదా దేవుని ఆజ్ఞను ప్రకటించే వారిని ప్రేమిస్తాడు దేవుడు. దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతావా? అడిగితే, నిన్ను గద్దిస్తే, నిన్ను తిడితే నువ్వు మార్చుకోవాలి. కానీ నేను రాను పో అంటే పో, నిన్ను గురించి అంటున్నాడు పో.
నేను గద్దింపగా లోబడకపోతే,
నేను గద్దింపగా లోబడకపోతివి. నేను తిట్టేది ఇందుకే, నిన్ను కొట్టేది ఇందుకే, నిన్ను శిక్షించాలి అంటున్నాడు దేవుడు. వినకపోయావా?
కాబట్టి మీకు అపాయం కలిగినప్పుడు,
ఆ నేను ఇప్పుడు అడగను మిమ్మల్ని, ఇప్పుడు చర్చికి రాలేదు కదా మిమ్మల్ని అడగను, వాక్యం లేదా నేను అడగను, సమయానికి రాలేదు నేను అడగను. అంటే పేరుకుపోయి పేరుకుపోయి ఏదేదనైనా మీ ఒంట్లో కొవ్వు పేరినట్టు పేరిపోతుంది ప్రియులారా. ఒకరోజు వచ్చి కూర్చుంటుంది, అటాక్ అంటది. అర్థమైనా? అక్కడొచ్చి కూర్చొని ఏమంటాడు నాయనా?
కాబట్టి మీకు అపాయం కలిగిన
అపాయము కలిగినప్పుడు
నేను నవ్వేదను.
పక్క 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 నవ్వుతాడు అటు నాయన. మనకు అది అర్థం కాదు. అంటే అర్థం నవ్వుతున్నాడు అంటే అర్థమైనా? వినడు. మనం కూడా చూడు, ఇది మనకు వద్దు అనుకున్న మాటను, అలక్ష్యం చేసే మాటను మనం ఏం చేస్తూ ఉంటాము? చెప్తున్నా నవ్వుతాం, పక్క పక్క నవ్వుతాం. చెప్పురా, చెప్పు చెప్పు. నువ్వు ఎలా నవ్వుతావు అలాగే నవ్వుతాడట. ఏనైనా అపాయంలో ఆదుకునే నాదుడే నవ్వుతున్నాడని అంటే నీ పరిస్థితి ఏందైనా? ఇక్కడ గుటకలో పోబోద్ది ప్రాణం అంటున్నప్పుడు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలా? అసలు నీ ప్రార్థన ఎలాగుంటుందో తెలుసా? అటెన్షన్లో ఉంటుంది ప్రార్థన. ఇప్పుడు అలా ఏం చేస్తుంటారు? నేనా సీరియల్ పెట్టుకుని ప్రార్థన చేస్తారు నేను ఎవరైనా? ఉన్నారు మన వాళ్ళు. ఆడ సీరియల్ పోతున్నా కూడా ప్రార్థన. నిజం చెప్తారా లేదా? సీరియల్ పెట్టుకుని ప్రార్థన చేస్తారా లేదా? పోనీ అంటే సౌండ్ మోడ్ అన్నట్టు ఆఫ్ చేసి అన్న ప్రార్థన చేసుకుని మళ్ళీ తినండి ఏంటారు అదేనా? కానీ దేవుడు అదే విధంగానే మోడ్ ఆఫ్ చేయడు. మీరు అరవాల్సిందే, పరిశుద్ధుడా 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 అంటాడు ఆయన.
మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యం
మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యం చేసేదను. వచ్చిందా వచ్చిందా? రైట్ రా రైట్ రా right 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 double right అంటాడు. కావునా మనమేమో కుమిలిపోతుంటాము, నా ప్రార్థన లేదు, నా ప్రార్థన పాస్టర్ గారిని పిలుచుకురాపో, పాస్టర్ గారు ప్రార్థన కూడా వింటారు అప్పుడు. అది తెలుసా? ప్రార్థన చెయ్యి ప్రార్థన చెయ్యి దుంపాదేగా. వీళ్ళకి అర్థమైపోయింది ఇంకా నా ప్రార్థన ఆయన వింటం లేదు కనిపెట్టి ఎవరు రమ్మనా? పాస్టర్ గారు అసలు విన్నట్టు రే. ఎందుకని నువ్వు డబ్బు కోసం ప్రార్థన చేస్తున్నది అక్కడ ప్రార్థన వినడు. చూసారా ఏమన్నాడు జన చదువు మళ్ళా?
మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యం భయం మీ మీదకి
మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యం చేసేదను, భయము నీ మీదకి తుఫాను వలె వచ్చిన ఉన్నట్టు వస్తుంది అంతే.
తుఫాను వలె వచ్చిన
అవునైనా? తుఫాను చెప్పి రాదు. ఆ వచ్చినప్పుడు సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయం కలిగినప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యం చేసేదను, అప్పుడు నన్ను గురించి శ్రద్ధగా వెతుకుదురు.
తుఫాను వలె వచ్చినప్పుడు సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయం కలిగినప్పుడు మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యం చేస్తాను. అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురు కానీ
శ్రద్ధగా చెప్పినప్పుడు వినకూడదా? చెప్పేటప్పుడు శ్రద్ధగా వింటే గోల ఎందుకునైనా? శ్రద్ధగా మాట మీద ఉంటే బాధ ఎందుకు చెప్పండి? అందుకే దేవుణ్ణి అలక్ష్యం చేయకండి.
మాట మీద ఉన్న దేవుడు చెప్తున్నాడు, నీ మాట ఆయన వినకపోతే నీకెంత బాధ. మరి ఆయన మాటను నువ్వు వినకపోతే, మహత్తు గల మాట నేను వినకపోతే మరి బాధపడ్డా? కిందేమరు జరిగినా నన్ను శ్రద్ధగా వెతుకుతారు.
నన్ను శ్రద్ధగా వెతికెదరు,
అప్పుడు ఏమైనా ఆ ప్రార్థన భలే ఉంటుంది అన్న. రోగం ఉన్నప్పుడు చూడు, ఆ ప్రమాదంలో ఉన్నప్పుడు చూడు, మనం చేస్తున్న ప్రార్థన శ్రద్ధగా వెతికెదరు, కానీ నేను కనపడను.
కానీ వారికి నేను కనబడకుందును.
చూసారా, శ్రద్ధగా వెతుకుతుంటే కనపడంటే ప్రార్థన అంతా కరెక్ట్గా చేసిన తండ్రికి, కుమారునికి, పరిశుద్ధాత్మకి ఏమైనా బా ఎంత విలువగా చేస్తారు ప్రార్థన అంటే, అంత భయం కరెక్ట్గా వస్తుంది ప్రార్థన కూడా. ఎందుకు యేసయ్యా అనేవాళ్ళు కూడా పక్కన పెట్టేసి కరెక్ట్గా ప్రార్థన చేస్తారు. నేను కనబడని. చూసారా, దగ్గరున్న దేవుడు ఏందన్నా కనబడకుండా పోయేది, కానీ నేను కనబడనట.
జ్ఞానం వారికి అపహాస్యమాయెను, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టం లేకపోయెను.
పోయింది కాబట్టి ఈ బాధలన్నీ. అందుకే మాట మీద ఉండండి నాన్న, శ్రద్ధగా వెతకండి అయ్యా. ఏనండి, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది మొదటి వచనంలో ఏమంటున్నాడు? ఆయన మాటను శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని యెడల మీ దేవుడైన యెహోవా జనముల కంటే మిమ్మల్ని హెచ్చిస్తాడని.
విని విని నేడు నేను ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద నున్న సమస్త జనముల కంటే హెచ్చించును.
ఇది మరవడు నన్న మాట ఇచ్చిన దేవుడు అబద్ధం చెప్పడు. మాట తప్పుడుకు నేను నరుపుత్రుని కానన్నాడు. ప్రియులారా, ఖచ్చితంగా మీరు బాగుంటారు. నేను భూమి మీద ఉన్నంత వరకు బాగుంటారు. ఒకవేళ వినకపోతే, ఆయన మాటను అంగీకరించకపోతే, ఒకవేళ ఆయన మాటను త్రోసేస్తే, ఒకవేళ ఆయన మాటను అలక్ష్యం చేస్తే, ఒకవేళ ఆయన మాట మీద శ్రద్ధ లేకపోతే, అదే ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో రాస్తున్నాడు చూడండి ఆయన. ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో చూడండి.
నేడు నేను మీకు ఆజ్ఞాపించు మార్గము
నేడు నేను మీకు ఆజ్ఞాపించు మార్గమును విడిచి మీరు ఎరగని ఇతర దేవతలను అనుసరించిన ఎడల, అది ఏమొచ్చేస్తుందటైనా?
మీరెరుగని ఇతర దేవతలను అనుసరించిన యెడల శాపములు మీకు కలుగును.
దేనికి బదులా? దీవెనలకు బదులు. జనములన్నింటిలో మిమ్మల్ని నేను దీవిస్తానన్నాడు. వెనక పొయ్యారా మీ మీదకి ఏమొచ్చునో శాపము వచ్చును అన్నాడు ప్రియులారా. అది ఎవరైనా ఈ యుగమైనా దేవుని మాటను ఎవరైతే అంగీకరించుకుని ఆయన గృహంలో బ్రతుకుతున్నారో, దేవునికి మాట ఇచ్చి మాట మీద ఎవరైతే ఉండటం లేదో వారందరి మీదకి శాపము వచ్చును అన్నాడు ప్రియులారా. అందుకనండి జాగ్రత్త కలిగి ఉండమన్నాడు. ఆయన గుడారములో అతిథులుగా ఉండదగిన వాడు ఎవరు? ఎవరంటే అట్టివాడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పమాకయ్యా. మాట తప్పావా నీకు శాపము తెచ్చిపెట్టుకుంటావు. మాట ఇచ్చి శాపం తెచ్చుకోవాలైనా మనం మా ఏదో అరాకొర ప్రాణాలు మని ఇది అరకొర దినాలు మని మాట ఇచ్చేసి ఎందుకు నేను తెచ్చిపెట్టుకోవడం? నువ్వు చేయలేమనుకున్నావా? గమ్మునుండు. చేస్తానని మాట ఇచ్చేసి ప్రమాణం చేసావా? చేయకుండా మాత్రం ఉండమాకు. ఆయన మాటలు ఎలాగున్నాయి పరిశీలిద్దామండి, భయపడదాం ప్రియులారా. చిన్నదానికి ఎంత పెద్ద శిక్షలు ఇస్తున్నాడని అంటే జాగ్రత్త. ఆయన మాట మీద ఎంత మమకారం ఉందంటే ఆయన మాట తప్పనివాడు. మరలా చదివిని ముగిస్తాను. నూట నలభై తొమ్మిదవ కీర్తన, నలభై ఆరవ కీర్తన ఆరో వచనం. నూట నలభై ఆరవ కీర్తన ఆరో వచనం. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు.
భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించిన వాడు. ఆయన ఎన్నడూను మాట తప్పని వాడు.
ఆయన ఎన్నడను మాట తప్పడు. ఈరోజు కాదు, రేపు కాదు, ఎల్లుండి కాదు, ఎప్పటికి నిత్యం ఆయన మాట తప్పడు. మరి మీరు ఎన్నడనంటే కిందకి దిగులోపు వంద చెప్పేసి పోతాం మనం. వద్దు వద్దు ప్రియులరా, మార్చుకున్నాను. మాట ఇచ్చారా, మాట మీద ఉండండి. ఈ వారమంతా మాట మీద ఉండండి. ఆయన మాట తప్పుడు Nerama అంటారా? నేరమే.